కాకినాడ త్రీ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం రవాణాకు వ్యతిరేకంగా అంతర్జాతీయ ఆవరణలో జరిగిన అవగాహన కార్యక్రమానికి క్యాపిటల్ హాస్పిటల్ వైద్యురాలు సలాది ముఖ్య అతిథిగా హాజరై ఎన్సిసి విద్యార్థులకు మాదక ద్రవ్యాల వినియోగం దిర్బోరణపై ప్రసంగించారు అనంతరం ప్లకార్డులు బ్యానర్లతో ఏపీఎస్పి నుంచి సరపురం జంక్షన్ మీదుగా బోట్ క్లబ్ త్రీ గర్ల్స్ బెటాలియన్ వరకు త్రీ ఆంధ్ర నైన్ ఆంధ్ర ఎయిటీన్ ఆంధ్ర ఎన్సిసి విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎన్సిసి ఎయిటీన్ ఆంధ్ర అధికారి మేజర్ ఆసిఫ్ శ్రీ బెటాలియన్ నుండి సుభేదర్ లక్ష్మణ్ రావు పిఐ స్టాఫ్ జీసీఐ పాల్గొనించారు ఎవరైనా ఎడిక్స్ వాళ్ళని తీసుకువెళ్ళి మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలి గవర్నమెంట్ హాస్పిటల్లో మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ జరుగుతుంది అలాగే మేము కూడా ఇప్పుడు మా సొసైటీ నుంచి మా ఎన్జిఓ నుంచి ఒక ఫ్రీ హాస్పిటల్ ఇక్కడ గంగరాజనగర్ లో పెట్టాము దాంట్లో కౌన్సిలింగ్ ట్రీట్మెంట్ జరుగుతుంది సో ఎవరైనా ఎడిక్స్ ఉంటే మీరు అక్కడికి పంపిస్తే అక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఫ్రీ కౌన్సిలింగ్ ఇంకా ఏమైనా వాళ్ళకి ఏమైనా ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇలాంటివన్నీ కూడా అక్కడ జరుగుతాయి సో ఇవన్నీ కూడా మీరు మనసులో ఉంచుకుని ఎవరైతే ఎడిక్ట్స్ ఉన్నారో వాళ్ళు మా దగ్గరికి పంపించడం అలాగే మీరు కూడా భవిష్యత్తు తరాల్లో ఆల్కహాల్ లేకపోతే ఈ గంజా డ్రగ్స్కి ఎంత దూరంగా ఉండాలంటే అంత దూరంగా ఉంటూ మంచి సమాజానికి మీరు భవిష్యత్తు సమాజానికి భవిష్యత్తు తరాలకి మీరు మంచి బాట వేయాలని నేను కోరుకుంటూ అలాగే ఇందులో ఇది ముఖ్యంగా ఈరోజు చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవైలో నశాముక్త భారత్ అని మీకు తెలుసండి నశాముక్త భారత్ విన్నారా మీరు ఎవరు రెండు వేల ఇరవైలోనే మన ప్రధాని మోడీ గారు నశాముక్త భారత్ అని ఇంట్రడ్యూస్ చేశారు అందులో భాగంగానే ఇప్పుడు మనం ఇదంతా కూడా మన ర్యాలీస్ అవన్నీ జరుగుతున్నాయి సో దీనికి మీరు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కృష్ణ గారికి అలాగే ఏడి గారికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కాలేజీ యాజమాన్యానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇది ప్రస్తుతం ఉన్నటువంటి సమాజాన్ని పట్టి పెడిస్తున్నటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి ఇది ఒక డిసీజ్ లాంటిది అన్నమాట ప్రజెంట్ యూత్ చాలా సఫర్ అవుతుంది మీరు ఈ మధ్య సోషల్ మీడియా చూసుకున్నా కూడా రీసెంట్గా పంజాబ్లో ఒక లేడీ అర్ధరాత్రి డ్రగ్ మధ్య డ్రగ్ మత్తులో రోడ్డు మీద అలాగా ఉంటే అది రీసెంట్గా సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది అలాగే సినిమాలు చాలా ఉన్నాయి చాలా సినిమాలు ఉన్నాయి గుర్త పంజాబ్ ఉంది లేదంటే మన తెలుగులో కూడా చాలా సినిమాలు ఉన్నాయి అంటే అది ఫస్ట్ చిన్న ఒక సరదాగా స్టార్ట్ అవుతుంది ఎవరో దానికి అలవాటు పడిన వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు మన సర్కిల్లో చిన్న అలవాటుగా సరదాగా ఏదో ఆడి ఫ్రీగా ఇస్తున్నాడు అని చెప్పేసి తీసుకుంటారు తర్వాత అది ఒక అలవాటుగా మారుతుంది ఆ అలవాటు తర్వాత ఘర్షణంగా మారిపోతుంది అందులో ఏముండదు అది ఏంటంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తారు అది తీసుకున్నప్పుడు సెంట్రల్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయినప్పుడు ఎలా ఉంటుంది అంటే మనం కాఫీ తాగితే ఎలా ఉంటుంది రిలాక్స్గా ఉంటుంది అలాగా అలాగ దానికి మనం అడిక్ట్ అయిపోతారన్నమాట ఎవరైతే ఉన్నారో అలాగా అడిక్ట్ అయిపోయి ఇంకా ఇంకా అందులోనే ఉండాలనిపిస్తుంది అనమాట దానివల్ల ఏమవుతుందంటే ఇంకా ఏం జరుగుతుంది దానికోసం అతను ఏం చేస్తున్నాడు అన్నది తెలియదు మరి ముఖ్యంగా ఈ సమస్య మీరు ఎవరు ఫేస్ చేసినా చేయకపోయినా మేము రెగ్యులర్గా ఫేస్ చేస్తూ ఉంటాం ఎందుకంటే మాకు పట్టపగలు కూడా కొంతమంది అన్నమాట ఎక్కడైనా సరే కొంత నిషేధిత ప్రాంతం ఉంది కొంచెం జనాలు అక్కడ తక్కువ వెళ్తారనుకుంటే కుర్రోళ్ళు చాలా చిన్న చిన్న కుర్రోళ్ళు అనమాట పదిహేను నుంచి అట్లాగా పదిహేను పద్నాలుగు నుంచి స్కూళ్ళు మానేసి కాలేజీలు మానేసి వీళ్ళు ముగ్గురు నలుగురు కూర్చుని తాగుతూ ఉంటారు అన్నమాట రెండు విధాలుగా ఒకటి ఆర్థికంగా ఆ కుటుంబం నష్టపోతుంది రెండు అనారోగ్యాలు పాలవుతున్నారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనకి భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవైని నా ముక్త భారత్ అభియాన్ అనే ఒక ప్రోగ్రామ్ను తీసుకొచ్చారు దీని ద్వారా అంటే ఆ ప్రోగ్రాం పెట్టిన తర్వాత మాత్రమే ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ కింద ఒకటి పెట్టి దాని ద్వారా కౌన్సెలింగ్ ఇచ్చి వాళ్ళకి సెపరేట్ గా డ్రగ్స్ ఇవ్వడం కూడా ఇచ్చి వాళ్ళ నుంచి దాని నుంచి విముక్తి చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది భక్తి పదార్థాల వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటాం సో ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఈ ప్రస్తుత సమాజంలో మత్తు పదార్థాలకు లేకపోతే ఆల్కహాల్కి ఎవరైతే బానిస అవుతున్నారో వారికి అవేర్నెస్ కల్పించి వారికి మంచి ట్రీట్మెంట్ అందించేలాగా అలాగే ఎవరైతే స్కూల్స్ కాలేజెస్ స్టూడెంట్స్ ఉన్నారో యూనివర్సిటీ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు మత్తున్న మత్తు పదార్థాల బానిసలు కాకుండా వాటిని బారిన పడకుండా కాపాడడానికి వారికి అవేర్నెస్ కల్పించడం కొరకు ఈ రోజుని ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మనం యాంటీ డ్రగ్డే జరుపుకుంటాం అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవంగా ఈ రోజుని జరుపుకుంటాం ఈ రోజు అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం ఈ రోజున ఈ సంవత్సరానికి ఒక స్లోగన్ ఒకటి మనకి యునైటెడ్ నేషన్ ఒకటి స్లోగన్ ప్రిపేర్ చేసింది ఏంటంటే ఎవిడెన్స్ ఇస్ క్లియర్ ఇన్వెస్ట్ ఇన్ ప్రివెన్షన్ మనం ఈ ప్రివెన్షన్ ద్వారా అంటే ఏ వ్యాధికైనా ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వ్యాధి రాకకముందే వ్యాధి మన దగ్గరికి రాకముందే మనం దాన్ని ఎలా ప్రివెంట్ చేయాలి అనేది మనం తెలుసుకోవాలి అవునండి వ్యాధి వచ్చిన తర్వాత దాన్ని దాన్ని బారిన పడి మన ఆరోగ్యం పాడు చేసుకోవడం కన్నా వ్యాధి మన దగ్గరికి రాకుండా ఎలాగ మనం దాన్ని నిర్మూలించాలి అనేది ముఖ్య ఉద్దేశంగా ఈ సంవత్సరం మనం దీన్ని ముందుకు తీసుకుపోతాం అనమాట ఏంటంటే ద ఎవిడెన్స్ ఈజ్ క్లియర్ ఎవిడెన్స్ కరెక్ట్గా ఉన్నాయి ఏంటంటే ప్రివెన్షన్ అనమాట మనం ప్రివెంట్ చేయాలి ఆ వ్యాధి మన దగ్గర రాకుండా మనం చైతన్యపరచాలి అందరినీ కూడా అవేర్నెస్ చేయాలి చైతన్యపరచాలి